ఏదైనా సరే ఈ దోమలైతే మేము ఇక్కడ ఉన్నామన్నట్లుగా ఇంట్లోకి వచ్చేస్తాయి. వర్షాలకి మరీను రీసెంట్గా అయితే మేము ఇల్లు చేంజ్ అయ్యాము. సో అక్కడైతే మా చుట్టుపక్కల మొత్తం చెట్లు ఉండేసరికి ఫుల్గా దోమలు ఇంట్లోకి వచ్చేస్తున్నాయి.
కి ఉన్నాయి.
ఇంతసేపు ఆల్అవుట్ పెట్టినా అది కూడా పనిచేస్తలేదు. సో మేమైతే బాగా ఆలోచించి అమెజాన్లో అయితే ఇలా మస్ డోర్ మెస్ అయితే తీసుకున్నాము.
కిటో.
సో క్వాలిటీ అయితే బాగుంది, ఎలా వస్తుందో అనుకున్నాము కానీ సూపర్గా ఉన్నది. అందులోకైతే ఇలా టూ బెల్ట్స్ ఇచ్చారు. ఫోర్ ఫిఫ్టీ సెంటీమీటర్లో ఒకటి, వన్ ఫార్టీ సెంటీమీటర్లో ఒకటి. దానికి మేక్స్ కూడా ఇచ్చారు. సో రెంట్ హౌస్ కాబట్టి మేక్స్ కొడితే ఓనర్స్ వాళ్ళు ఒప్పుకోరు కాబట్టి మేము ఇలా డైరెక్ట్ బెల్ట్ని అయితే స్టిక్ చేసాము. దాని వెనకాల ఫుల్గా గమ్ ఉండడం వల్ల బాగా స్టిక్ అయిపోయింది.
అలా.
దాని తర్వాత పైనుంచి ఇలా నెట్ని అయితే పెట్టేసాము. చాలా బాగా స్టిక్ అయిపోయింది. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నా లేకపోతే పెట్స్ ఉన్నా వాళ్ళు బయటికి లోపలికి వెళ్ళినప్పుడు ఇది సపరేట్గా మళ్ళీ స్టిక్ చేయాలి అనే పని లేకుండా ఇది మ్యాగ్నెటిక్తో ఉంది కాబట్టి ఆటోమేటిక్గా స్టిక్ అయిపోద్ది. అద్దే ఇంట్లో ఉండే వాళ్ళ కోసం మేకులు కొట్టే పని లేక cheap and best mosquito net అని. మీలో ఎంతమందికి ఈ ప్రోడక్ట్ తెలుసో కామెంట్ చేయండి. అలాగే మన వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.